ప్రొఫెసర్ డాక్టర్ దేసు రామ్మోహన్ కుIMA జాతీయ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉందని కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ ఉపాధ్యక్షులు ఉద్దండి మల్లికార్జున అన్నారు. స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్ రామ్మోహన్కు జాతీయ స్థాయిలో అవార్డు రావడం, ఆయన చేసిన సేవలు గుర్తించి ఇటువంటి అవార్డు ఇవ్వడం అభినందనీయమన్నారు.
ప్రతి సంవత్సరం జూలై ఒకటిన డాక్టర్స్ డే జరుపుకుంటాం, వరల్డ్ డాక్టర్స్ డే. ఆ డాక్టర్స్ డే సందర్భంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ IMA వాళ్ళు డాక్టర్ బీసీ రాయ్ స్మారకార్థం అవార్డు ప్రదానాన్ని చేస్తూ ఉంటారు. దానికి మన మంగళగిరిలోని ఎయిమ్స్ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ విభాగపతి, అలాగే జాయింట్ సూపరింటెండెంట్ గారైన దేసు రామ్మోహన్ రావు గారు ఎంపిక అవటం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఎప్పుడూ రాజకీయంగా మాట్లాడే నేను ఈసారి వ్యక్తిగతంగా ఒక వ్యక్తి ఉన్నతిని చాటి చెప్పేదానికి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం జరిగింది. ముఖ్యంగా దేసు రామ్మోహన్ రావు గారు తొంభై నాలుగులో గుంటూరు వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ డిగ్రీ పుచ్చుకున్నారు. తొంభై ఎనిమిది నిమ్స్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు. అలాగే తొంభై తొమ్మిదిలో ఎంఏ ఎండి కూడా చేశారు. చేసి అడ్మినిస్ట్రేషన్లో ఒక గొప్ప మార్గదర్శకుడిగా తయారయ్యారు. అనంతరం హైదరాబాద్ నిమ్స్లో కానీ, కేర్ హాస్పిటల్లో కానీ, అలాగే నారాయణ మెడికల్ కాలేజీలో చాలా సంవత్సరాలు కూడా పనిచేయటం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉన్నత భావాలు ఉన్నత భావాలు ఉన్నత విలువలు కలిగిన వ్యక్తి ఎలా ఉంటాడు అంటే దానికి దేసు రామ్మోహనే ఉదాహరణ. వైద్య విభాగంలో ఆయన అందించిన సేవలు అనిర్వచనీయం. ఆయన పుట్టినూరు ప్రకాశం జిల్లా కొరిశపాడు మండలం పమిడిపాడు గ్రామంలో. ఆయనతో పాటు బాల్యం నుంచి తిరుగుతున్న నేను ఒక ఇంటి సభ్యుడిగా వాళ్ళ నాన్నగారు మా నాన్నగారు మంచి మిత్రులు, అలాగే నేను దేసు రామ్మోహన్ రావు గారు కూడా మంచి మిత్రులు. కానీ దేసు రామ్మోహన్ రావు గారు ఎన్నో పరిశోధనల మీద పుస్తకాలు రాశాడు. ఒక పద్దెనిమిది వైద్య ఆరోగ్య శాఖ కమిటీల్లో కూడా సభ్యుడిగా ఉన్నాడు. ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి కానీ కేరళలోని కస్తూరిబాయి వాటికి కానీ స్టడీ మెంబర్గా కూడా ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఆయన గురించి నా అనుభవాలు పంచుకోవటం కోసమే ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది.
స్వతహాగా వాళ్ళ నాన్నగారు ఉపాధ్యాయుడు, వాళ్ళ అమ్మగారు కూడా ఉపాధ్యాయురాలు. అయినా వాళ్ళ నాన్న పరమపదించినా కానీ అన్నని వదిన ఇద్దరు సొంత తల్లిదండ్రులుగా భావించి చూస్తాడు. రామాయణంలో రాముడు లక్ష్మణుడు ఉన్నారనేది మనం కావ్యం విన్నాము, కానీ వీళ్ళ అన్నదమ్ముల అనుబంధం అనేది మేము ప్రత్యక్షంగా చూస్తాం. ఈరోజు కూడా ఎంత ఎత్తుకెదిగినా అన్నయ్య వదిన దగ్గర ఒక చిన్న పిల్లాడిలాగా ఒదిగుండే వ్యక్తిత్వము, అలాగే తన తల్లి వయసు గల ప్రతి స్త్రీని కూడా తన తల్లిలా భావించి చాలా సంస్కారవంతంగా వాళ్ళందరికీ కూడా సేవలు అందించే వ్యక్తి. వాళ్ళ నాన్న జ్ఞాపకార్థం మా ఊర్లో నారాయణ మెడికల్ కాలేజీలను ఒప్పించి చాలాసార్లు మెడికల్ క్యాంపులు పెట్టి ఎంతోమంది వైద్య సహాయం చేశాడు. అలాగే ఆర్థికంగా ఇబ్బంది పడే చాలామందికి కూడా వైద్య సలహాలు ఇవ్వటమే కాకుండా ఎక్కువ ఖర్చులు కాకుండా వైద్యం చేసే ప్రక్రియలో ఈయన నిష్ణాతుడు. అలాంటి ఉన్నతమైన భావాలు, విలువలతో పాటు కూడిన వైద్యం చేసే వ్యక్తిగా రామ్మోహన్ రావు గారిని గురించి చెప్పుకోవటం నాకు చాలా గర్వంగా ఉంది. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీలో ఎస్సీ విభాగం వైస్ చైర్మన్గా పనిచేస్తున్నా. ఆయనతో నాకున్న ఈ లాంగ్ రిలేషన్షిప్ వల్ల ఒక కుటుంబ సభ్యుడిలాగా నన్ను చూస్తాడు కాబట్టి ఆయనకి చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ అవార్డు నేషనల్ లెవెల్లో ఐదుగురికి ఇస్తారు. ఆ ఐదుగురిలో రామ్మోహన్ గారు ఒకరు ఉండటం అనేది ఆయన సేవలను గుర్తించారు. నేను అవార్డు కంటే కూడా ఆయన చేసిన సేవలు పద్దెనిమిది విభాగాల్లో ఉన్నారు, ఎంబీబీఎస్ ఎగ్జామ్స్ ఎగ్జామినర్గా ఉన్నారు, రెండు యూనివర్సిటీలకి స్టడీ మెంబర్గా ఉన్నారు. చాలా పత్రాలు సమర్పిస్తే అవన్నీ కూడా ప్రింట్ అయిపోయి డాక్టర్స్ బుక్స్ చదువుకునే దానికి మార్గదర్శకుడు అయ్యాడు. ఎన్నో సేవలు. వాటన్నిటికంటే ముఖ్యంగా కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్నా కానీ బీద జనాలకి, బడుగు జనాలకి వైద్య ఖర్చులు కూడా పిండే విధానం కాకుండా తక్కువలో సాధ్యమైనంత వరకు అతను మేనేజ్మెంట్తో మాట్లాడి లైజనింగ్ చేసి బీదా బిక్కి జనాలకి చాలా ఉన్నతమైన హెల్ప్ చేసినందుకు మేము ఎంతో గర్వపడుతున్నాం. ఈ మనిషి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండి ఇంకా ఎక్కువ సేవలు అందించాలని మనస్ఫూర్తిగా ఆయన మిత్రుడిగా ఉన్నందుకు నేను గర్వపడుతూ.